Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ రాఖీ సందర్భంగా మనం ఈరోజు motichoor laddu prepare చేస్తున్నామండి. దానికోసం నేను ముందుగా ఒక మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు ఫుల్గా శనగపిండి తీసుకున్నానండి. తీసుకుని దాన్ని ఒక బౌల్లో వేసుకుని చక్కగా ఉండలు లేకుండా ముందుగా కలుపుకోవాలండి. దీంట్లో కొద్దిగా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని చక్కగా ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా అయ్యేలాగా పిండిని ముందు కలుపుకోండి. నెక్స్ట్ వచ్చి దీనికి ఒక కప్పు శనగపిండికి ఇంచుమించుగా ఒక కప్పు వాటర్ పడుతుందండి. కొద్దిగా చూసుకుంటూ మీరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ వాటర్ చక్కగా దీంట్లో ఎక్కడ ఉండలు కట్టకుండా పిండిలా ఒకే డైరెక్షన్లో తిప్పుతూ కలుపుకోండి. అప్పుడు మనకి ఉండలు ఫామ్ అవ్వకుండా చక్కగా పిండి ఈవెన్గా మనకి చిల్లుల గరిటలో వేసినప్పుడు చక్కగా పడుతుందండి. దానికోసం ఇలాగా ఒకే డైరెక్షన్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పల్చగా దోశల పిండి మాదిరిగా మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కలుపుతున్నాను కదా, ఈ విధంగా ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకుంటే మనకి ఉండలు అనేవి లేకుండా పిండి బాగా దోశల పిండిలాగా ఈవెన్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా చెక్ చేసుకుంటే మనకి ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉండాలి. ఇంకా కొద్దిగా వాటర్ పోసుకుని మనం దోశల పిండి అంత పల్చగా పిండిని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు పిండిని చక్కగా కలుపుకోండి. చూసారా, ఇదిగో మనకి అసలు ఎక్కడ ఒక్క ఉండ కూడా లేకుండా ఎంత బాగా వచ్చిందో. పిండిని కలుపుకోవడంలోనే మనకి ఉండలు ఉంటే సరిగ్గా రాదండి బూందీ. అందుకని పిండిని మట్టుకు ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందామండి. motichoor laddu కొంచెం మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదండి, అలాగా ఆ కలర్ వచ్చేలాగా మనం ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, యాడ్ చేసుకుందామండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి.
కలర్ని. ఇలాగ చక్కగా మనం పిండిని ప్రిపేర్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ వచ్చి ఒక గిన్నెలో మనం ఒక కప్పు శనగపిండికి కరెక్ట్గా కొలత ఒక కప్పే పంచదార తీసుకోండి. అలాగే ఒక కప్పు పంచదార తీసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోండి, సరిపోతుంది. అంతకన్నా ఎక్కువైతే మనకి మళ్ళీ పాకం ఎక్కువైపోతే ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుందండి. కరెక్ట్గా ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార తీసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుని, అలాగే నేను దీంట్లో కలర్ కోసం, పాకంలో కలర్ కోసం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నానండి. కుంకుమ పువ్వు తీసుకుని కొద్దిగా దాంట్లో వాటర్ కానీ కొద్దిగా పాలు కానీ వేసుకొని కలుపుకొని దాన్ని మనం పంచదార పాకం మిక్స్లో వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి. ఇదిగోండి, నేను కుంకుమ పువ్వుని మిక్స్ చేసి పంచదార పాకంలో వేస్తున్నాను. మనం మిక్సర్ చేసుకునే లోపల ఇది పంచదార చక్కగా వాటర్లో నానుంటుందండి. అప్పుడు మనకి తొందరగా పాకం రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బూందీ వేసుకోవడానికి మనం మూకుడు పెట్టుకుని మూకుడులో ఆయిల్ వేసుకుని ఆయిల్ మీడియం ఫ్లేమ్లోకి వచ్చిన తర్వాత మీడియంగా వేడెక్కాక ఇలాగా చిల్లుల గరిటలో వేసుకుని, నా దగ్గర చిన్న బూందీ లడ్డు ఇది లేదండి, అందుకని నేను పెద్ద బూందీ తీసుకునేదే దాంట్లోనే వేసేసుకుంటున్నాను. ఇలా చక్కగా మీరు బూందీ ప్రిపేర్ చేసుకోండి. ఇలాగే ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ బూందీ వేసేటప్పుడు మళ్ళీ మనం ఆ బూందీ వేసే సట్రాన్ని చక్కగా కడిగి పెట్టుకుని క్లాత్తో తుడుచుకుని అప్పుడు వేసుకోవాలండి, లేదంటే సరిగ్గా దిగదు. లేదు తడి గరిటతో తడి దాంట్లో వేసుకుంటే మళ్ళీ మనకి నూనె పైకి చిందుతుందండి. అందుకని మళ్ళీ కడుక్కొని దాన్ని చక్కగా మళ్ళీ క్లాత్ పెట్టుకు తుడుచుకొని మళ్ళీ బూందీ వేసుకోండి. ఇలాగా మనం పిండంతా అయ్యే వరకు మనం ఎన్ని ట్రిప్స్ అయితే అన్ని ట్రిప్స్ చక్కగా బూందీ వేసుకుని ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని స్ట్రైనర్లో వేసుకొని చక్కగా ఆయిల్ అంతా వాడిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, మన బూందీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను మిక్సీలో వేసి, ఇది పెద్ద బూందీ కదండి, అందుకనే మిక్సీలో వేసి ఒక కోర్సు మట్టుకు ఒక తిప్పు తిప్పుతానండి. అప్పుడు చక్కగా ఇదిగోండి ఇలాగ మనకి నూకలాగా చిన్న బూందీ లడ్డుకి ప్రిపేర్ చేయడానికి మనకి ఈ బూందీ చిన్న బూందీలాగా తయారవుతుందండి. మీ దగ్గర చిన్న బూందీ తీసుకునే సట్ట ఉంటే దాంతో వేసుకోండి, లేదంటే ఇలాగ పెద్ద బూందీ వేసుకుని మిక్సీలో ఒక తిప్పు తిప్పండి, సరిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పాకం స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుందామండి. ఇది పాకం మరీ ఎక్కువగా రావాల్సిన అవసరం లేదండి. మనం గులాబ్ జామ్ పాకం ఎలా వస్తుందో అలాగే పంచదార కరిగితే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ మరిగించారంటే లడ్డు మనకి గట్టిగా వచ్చేస్తుంది. అందుకని పాకాన్ని ఇలాగా పంచదార కరిగే వరకు మాత్రమే కరిగించుకుని దాంట్లో మన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి పాకం వచ్చేసింది కదా. ఈ టైంలో కొద్దిగా 2 చుక్కలు నిమ్మరసం వేసుకుందాము. అలాగే దీంట్లోకి మనం పుచ్చపప్పు, అలాగే జీడిపప్పు, కొద్దిగా యాలక పొడి తీసుకుని దీంట్లో ఈ పాకంలో యాడ్ చేసుకుందామండి. కొద్దిగా నెయ్యి కూడా ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి, నేను మిక్సీలో ఆడుకున్న బూందీని మనకి పాకం రెడీ అయిపోయింది కదండి. ఈ టైంలో దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇది కొంచెం పాకంలో ఉడికిన తర్వాత మనకి సాఫ్ట్గా అవ్వాలి కదండి మోతీచూర్ లడ్డూకి. అందుకని లైట్గా పాకంలో దీన్ని ఉడికించుకుందాము. ఇలా ఉడికే టైంలో మనం తీసి పెట్టుకున్న జీడిపప్పు, పుచ్చపప్పు, అలాగే యాలక పొడి ఇందులో వేసేసుకుని అలాగే ఒక 2 స్పూన్స్ ఉండేలాగా నెయ్యి కూడా వేసుకోండి. అప్పుడే మనకి లడ్డు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇదిగోండి, మనకి లడ్డు ప్రిపేర్ చేసుకునేలాగా చక్కగా ఉడికింది కదండి. ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతకన్నా ఎక్కువ పాకంలో ఉడికితే పాకం గట్టి పడిపోయి మనకి లడ్డు గట్టిగా వస్తుందండి. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే చక్కగా మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీని మీద మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అలా వదిలేద్దామండి. అప్పుడు చక్కగా మనకి చల్లారి ఉంటుంది. దాన్ని మనం లడ్డూలు చేసుకోవచ్చు.
ఇదిగోండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మన లడ్డూకి కావాల్సిన బూందీ, పాకంతో చేసిన బూందీ రెడీ అయిపోయిందండి. దీన్ని చక్కగా చల్లారి పెట్టుకుని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని చక్కగా ఇప్పుడు మనం ఉండలు చుట్టుకుందామండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం ఉండలు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పంచదార తీసుకున్నాను కదండి. దానికి నాకు 16 వరకు మీడియం సైజులో చేసుకుంటే ఉండలు 16 ఉండలు అయ్యాయండి. అంటే మనం ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పంచదారతో, అంటే నేను తీసుకున్న మెజర్మెంట్స్ అయ్యి ఒక 250 గ్రామ్స్ 250 గ్రామ్స్ ఉంటాయండి. మనకి ఇంచుమించుగా ఒక కేజీకి తక్కువ ఒక ముప్పావు కేజీ లడ్డూలు అయినట్టండి. మనం ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకున్నవి ఏమి అందులో కల్తీలు ఏమి కలవండి. చక్కగా ఇలా మనం ఈజీగా లడ్డూలు motichoor laddu చేసేసుకోవచ్చండి. ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా నేను మా ఇంట్లో ఈ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే మీరు కూడా ఇలా చిన్న చిన్న అకేషన్స్ వచ్చినప్పుడు ఎక్కువ ఎక్కువగా కాకుండా ముందు చిన్నగా కొద్దిగా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి చూడండి. ఇదిగోండి, చక్కగా లడ్డు కూడా మనకి చేతికి అంటుకోకుండా ఆయిల్ నెయ్యి రాసుకున్నాం కాబట్టి ఈజీగా అయిపోతుందండి. ఇలా చక్కగా అన్ని లడ్డూలు చుట్టు పెట్టుకుని మనం ఒక బాక్స్లో, ఒక టప్పర్వేర్ బాక్స్ కానీ లేదంటే నిల్వ ఉంచుకునే బాక్స్లో పెట్టుకుంటే మనకి ఒక బయట మనం షాప్లో తెచ్చినవి అయితే వెంటనే పాడైపోతాయి. కానీ ఫ్రెండ్స్, మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసినవి 1 వీక్ దాకా చక్కగా మంచి, మనం దీంట్లో మనం ఇలాచీ పౌడర్ కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్తో చక్కగా ఉంటాయండి. తప్పకుండా మీరు ఒకసారి వీటిని ప్రిపేర్ చేసి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు ఇలాగా ఈ సైజులో ఒక పావు కప్పు శనగపిండి, ఒక పావు పంచదారకి ఇలాగ 16 లడ్డూస్ నేను చుట్టుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మా బాబుకి పంపించడం కోసం ఇలాగా ఈ ప్యాకింగ్ బాక్స్లో పెట్టి పంపిస్తున్నానండి.
Okay friends, please support me. Okay friends, bye.